Hi friends, welcome to అంజలి పచ్చళ్లు. ఎలా ఉన్నారు అందరూ? ఎండలు చాలా ఉన్నాయండి. 46 degrees in Tenali, Vijayawada. చాలా ఉన్నాయి ఎండలు. జాగ్రత్తగా ఉండండి. నిమ్మరసం అది తీసుకుంటూ ఉండండి, మజ్జిగ తాగుతూ ఉండండి. మ్యాక్సిమం ఎండకి బయటికి మాత్రం రావద్దు. మేము కూడా ఎండలో పనులు చేయాలి అంటే చాలా నీరసం వచ్చేస్తుందండి. బట్ మాకు ఇప్పుడే కదా వడియాలు ఎండబెట్టుకోవాలన్నా, పచ్చళ్ళు చేసుకోవాలన్నా ఇప్పుడే కాబట్టి తప్పదు. ఇంకా తర్వాత ఇంత వర్క్ కూడా ఏమీ ఉండదు. అండ్ కొన్ని రోజుల నుండి నేను వీడియోస్ చేయడం కుదరట్లేదండి. ఎందుకంటే ఆర్డర్స్ అయితే చేస్తున్నాను, బట్ ప్రిపరేషన్స్, మాగాయ ముక్కలు ఎండబెట్టుకోవడం, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కలుపుకోవడము, అర్జెంట్ ఆర్డర్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకి క్విక్గా పంపించడము. మెయిన్గా ఏంటంటే మా కింద వర్కర్స్ ఎవరు ఉండరని చెప్పాను కదా మీకు, దాంతో మేము చేసుకోవాలి అన్నా కూడా మాకు ఈ ఎండలకి అవ్వట్లేదు. సో నిదానంగా చేసుకుంటున్నాము. ఈరోజు కూడా ఆర్డర్స్ ఉన్నాయండి. అండ్ అలానే అమెరికా ఆర్డర్ కూడా వచ్చింది. అది కొంచెం నిదానంగా చేసి పంపిస్తాను అని చెప్పాను. ఓకే మేడం, డెఫినెట్గా షూర్ అన్నారు. Thank you so much sir నాకు సపోర్ట్ చేసినందుకు. అలానే మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, 2 డేస్ ముందే నాకు ఇంటిమేట్ చేయండి. మా ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్స్ కోసం నాకు ఒకసారి కాల్ చేయండి. మీకు ఏమేం కావాలో చెప్పండి, నేను ప్రిపేర్ చేసి ఉంచుతాను, వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. అలానే కొంతమంది శాంపిల్స్ అడుగుతున్నారు. శాంపిల్స్ కూడా నేను డెఫినెట్గా పంపిస్తానండి. శాంపిల్స్ పంపించిన తర్వాత మీకు నచ్చితే మీరు ఫర్దర్ ఆర్డర్స్ కూడా మీరు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆవకాయ మాకు నువ్వుల నూనెతో కావాలి, లేకపోతే మాకు వేరుశనగ నూనెతో కాదండి, నువ్వుల నూనెతో మాకు కావాలి, ఏస్ బ్రాండ్తో కావాలి అని వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్. బళ్ళారి ఎక్కువ, కారం తక్కువ, లేదు కంప్లీట్గా బళ్ళారితోనే కావాలి, మేము కారాలు తినము అన్న కస్టమర్స్ కూడా నాకు కాల్స్ చేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టుగానే నేను చేసి పంపిస్తున్నాను అండి. నిన్ననే బళ్ళారి కారం ఎక్కువను, గుంటూరు కారం చాలా తక్కువ వేసి పెట్టమన్నారు. చాలా పెద్ద మేడం గారు ఆవిడ, అంటే ఏజ్ అనమాట, చాలా ఏజ్ చాలా ఎక్కువ మేడం గారికి. ఆవిడ కారాలు తినలేకపోతున్నానమ్మా, పెద్దదాన్ని అయిపోయాను కదా, కొంచెం కారం తక్కువ, బాగా తక్కువ వేసి బళ్ళారి ఎక్కువ వేసి పంపించు, కారం ఉండదు అప్పుడు అన్నారు. తప్పకుండా మేడం గారని ఆవిడకి అలానే చేసి తయారు చేసి పంపిస్తున్నాను. కాకపోతే నా చిన్న రిక్వైర్మెంట్, సారీ, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఫస్ట్ నుండి చెప్తోంది నేను, కొంచెం టైం ఇవ్వండి నాకు. ఏదైనా కానీ టైం ఇవ్వండి. ఒక 1 or 2 days లేదా 3 డేస్ అట్లీస్ట్ నాకు ఇచ్చారనుకోండి, నేను కొంచెం చేయటానికి వీలుగా ఉంటుంది. అందరూ ఒకేసారి నాకు ఆ టైం లేకుండా కావాలి అన్నా కూడా నేను డెలివరీ చేయలేను అంతా. సో కొంచెం అదొక్కటి అర్థం చేసుకోండి చాలు.
అలానే చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి. నాకు ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. కుదిరినప్పుడల్లా నేను వ్లాగ్స్ పెట్టడానికే ట్రై చేస్తున్నాను. షూర్ డెఫినెట్గా పెడతాను కూడా. అండ్ ఈరోజు నేను ప్యాకింగ్ వచ్చేసి టొమాటో పచ్చడి, రేగి వడియాలు, పచ్చ ఆవకాయ, బెల్లం మాగాయ, బెల్లం ఆవకాయ, ఇలా చాలా ఉన్నాయండి. చాలా ప్రిపేర్ చేశాము. అన్నీ కూడా అలా డబ్బాలోకి వేసి పెట్టాము. కొన్ని కొన్ని వడియాలు కూడా పెట్టాము. అది కూడా నేను ఎలా స్టోర్ చేస్తానో మీకు చూపిస్తాను అని చెప్పాను లాస్ట్ వీడియోలో. ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. నేను వడియాలు ఎలా స్టాక్ పెడతాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. అంటే సర్టెన్గా నేను పెడుతుంది, అంటే నేను ఎంత పెడుతున్నానో అంత అమ్ముడు పోతూ ఉందన్నమాట. ఇంకా పెడుతూ ఉన్నాము. సో ప్రెజెంట్ ఉన్నంత వరకు నేను మీకు స్టాక్ ఎలా నేను స్టోర్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. అలానే నెక్స్ట్ మనం ఫర్దర్ ఆర్డర్స్ కూడా చూసేద్దాం, ఏమేం చేస్తున్నాము, ఏం చేద్దాము ఈరోజు అనేది.
చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్లో వడియాలు, ఇలాంటి బ్యాగ్ ఇంకోటి ఉందండి. ఆ బ్యాగ్లో కూడా వడియాలు స్టాక్ చేస్తాము. ఫస్ట్ ఇందులో ఏమేమి ఉన్నాయి, మినప వడియాలు పెట్టామండి. ఒక 5 కేజెస్ వరకు పెట్టినవి ఎన్ని కేజెస్ అవుతాయో చూసి అన్ని కేజెస్ వరకు పెడతాము. ఇది కేజీ ప్యాకెట్స్. కేజీ ప్యాకెట్స్ కింద ఇలా చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి గుమ్మడి వడియాలు. కారం ఎక్కువ వేసి గుమ్మడి వడియాలు స్టాక్ పెట్టాము. ఈ 1, 2, 3, 4, 5 కేజీలు, ఇది 5 కేజీలు వచ్చిందండి. ఇది ఒక 6-7 కేజీలు వచ్చింది. ఇందులో ఒక 5 కేజీల వరకే పట్టింది మనకి. సో ఈ 5 కేజెస్ ఇందులో పెట్టేశాను. ఇంకా మినపొడియాలు మిగిలినాయండి. మిగిలిన ఇందులో పట్టట్లేదు, అందుకనేసి ఇదిగోండి బియ్యపిండి వడియాలు నిన్న ఒకళ్ళు కస్టమర్ అడిగారు, సో వాళ్ళకి ప్యాక్ చేసి ఉంచాను. ఇది ఎన్న ఉల్లిపాయ వడియాలండి. ఇవి వచ్చేసి ఈ పౌడర్స్ మనం ఆల్రెడీ మొన్నటి చేసుకున్నాం కదా, చేసినవి మిగిలిన పౌడర్స్ అండి ఇవి ఇందులో ఉంచాను. ఇది గోంగూర తొక్కండి. ఇవన్నీ నేను ఇదిగోండి ఇక్కడ మంచం కింద కొన్ని స్టాక్ చేస్తాను, కొన్ని అక్కడ కబోర్డ్స్లో స్టాక్ చేస్తాను. గోంగూర తొక్కండి. ఇప్పుడు కస్టమర్ ఒక 1 కేజీ అడిగారు, సో అందుకని చెప్పేసి తీసి బయట పెట్టాను. ఇదన్నా ఆవకాయ అండి. ఇది కూడా ఒకసారి ఆర్డర్ ఉంది మనకి, సో అందుకని దీన్ని కూడా తీసి బయట పెట్టుకున్నాను. ఆవకాయ పైనంతా నూనె ఉంది, ఒకసారి తిప్పేస్తే మనకి ఆవకాయ తెలుసు. అవన్నా నిన్న కొన్ని ఆర్డర్స్ ఉన్నాయండి, ఈరోజు పంపాలి, అందుకని చెప్పేసి అవి అక్కడ పెట్టాను. ఇవన్నా బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ అండి. నిన్న మా నాన్నగారు కొన్ని చేశారు. మా నాన్నగారు చేసి ఇందులో వేశారు. వీటికి మిల్క్ వైట్స్ వేయాలి.
ఇవన్నీ పేల వడియాలండి. పేల వడియాలు ఆర్డర్ మీదే చేస్తాం, ఎందుకంటే ఇవి కొంచెం రేట్ ఎక్కువ. సో వర్క్ కూడా చాలా ఉంటుందండి దీనికి, అందుకని ఇది ఆర్డర్ మీదనే చేస్తాం ఈ పేల వడియాలు. ఇవన్నీ అయితే స్టాక్ పెడుతున్నామండి. బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ.
చూశారు కదా స్టాక్ ఎలా పెట్టాను ఏంటి అనేది. ఇంకా మనం ప్యాకింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోదాము. నిన్న టొమాటో చేశానండి. రాత్రి 9:30 10 అయిపోయింది వర్క్ అంతా అయ్యేసరికి. సరే డబ్బాలోకి వేసేసుకుందాం మిగిలింది అని చెప్పేసి రాత్రే పెట్టాం. కొత్తగా టొమాటో కొత్త పచ్చడి రాత్రే పెట్టాం తిరగమూత. సో 1 kg ఒకటి, హాఫ్ కేజీ ఒకటి ఆర్డర్ ఉంటే రాత్రి జస్ట్ ఒక ప్యాక్ చేసి ఉంచాను. అంటే ఎన్నని మనం డబ్బాలోకి స్టోర్ చేస్తామండి. సో చాలా ఉన్నాయి కింద కూడా, అందుకని ప్లేస్ ఉండట్లేదు. సో అయినంత వరకు అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి జస్ట్ ఒక ప్యాక్ అన్నా చేసి అలా పక్కన పెడుతున్నాను అనమాట. అండ్ మీకు దబ్బకాయ పెట్టానండి, చూపిస్తాను ఒక్క నిమిషం. మీకు నేను దబ్బకాయ చూపిస్తాను. దబ్బకాయ పెట్టామండి, దబ్బకాయలు వస్తున్నాయి. సో అందుకని దబ్బకాయ పెట్టాము. చూశారు కదా, బా ఇంగువ వాసన అయితే గుమాయించి కొడుతుంది, అంత బాగుంది ఇంగువ వాసన, చాలా బాగుంది. ఇవాళ ఇది ఒక 1 kg order వచ్చింది. సో దీన్ని కూడా ప్యాక్ చేసేసేయాలి. గోంగూర తొక్కును దబ్బకాయ అడిగారు ఒకళ్ళు, సో వాళ్ళకి మేడం గారికి ఇది ప్యాక్ చేసి పంపించేసేయాలి. అలానే వీటితో పాటు ఇవాళ ఎక్కువ ఆర్డర్స్ అయితే బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ, పచ్చ ఆవకాయ చాలా బాగుంటాయండి. అది టేస్ట్ కూడా తూర్పుగోదావరి సైడ్ వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారు అవి. మన ఇటు విజయవాడ, గుంటూరు సైడ్ వాళ్ళు ఎట్లయితే ఆవకాయ మాగాయలు మనం ఎలా అయితే లైక్ చేస్తామో, తూర్పు సైడ్ వాళ్ళు బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ అంత బాగా లైక్ చేస్తారు. మన కస్టమర్స్లో కూడా కొంతమంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ, పచ్చ ఆవకాయ చాలా బాగుంటాయండి. నేను కూడా అప్పుడప్పుడు లైట్గా టేస్ట్ చేస్తూ ఉంటాను, అమ్మగారు పెడతారు కదా, టేస్ట్ చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం నా డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. అలానే వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా స్క్రోల్ అవుతూనే ఉంటుందండి ఫోన్ నెంబరు. తప్పకుండా కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాతో చెప్పండి, నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. అలానే నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే 10 మందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు కూడా మీరు అంజలి పికిల్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు అవుతారు. దాని ద్వారా నాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ సపోర్ట్ అవుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ఇంక మనం ప్యాకింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, చూసేశారు కదా, ఈరోజు ఆర్డర్స్ అన్నీ ఫుల్ పేజ్గా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇవి రేపు సాటర్డే కాబట్టి రేపు వెళ్ళిపోతాయి కొన్ని ఏరియాస్కి, కొన్నిటికి మండే వెళ్ళిపోతాయి. సండే సెలవు తీసుకుంటారు, సో మండే వెళ్ళిపోతాయి. అండ్ అలానే అమెరికా ఆర్డర్ ఒకటి ఉందని చెప్పాను కదా, అది కూడా నెక్స్ట్ మీకు అమెరికా ఆర్డర్ నేను ఎలా చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పటికీ లాగ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఖచ్చితంగా నాకు కాల్ చేసి డీటెయిల్స్ అడగండి అండ్ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. రేగి వడియాలు మాత్రం స్టాక్ ఉండవండి. త్వరగానే మీకు రేగి వడియాలు కావాలి అంటే స్టాక్ అయితే ఉండదు. మీరు రేగి వడియాలు కావాలి అనుకుంటే వెంటనే కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి రేగి వడియాలు ఒకటి. అండ్ కొత్తగా మేము బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ, పచ్చ ఆవకాయ, అలానే మెంతి ఆవకాయ, తర్వాత మామూలు ఆవకాయ, ఇంగువ మాగాయ, దబ్బకాయ ఇలా అన్నీ పెడుతున్నామండి. మీకు ఎలా కావాలంటే అలా పెట్టిస్తాము. ఇంకెందుకు ఆలస్యం మరి, ఆర్డర్స్ ఇప్పుడే మీరు ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye, thank you so much. Orders చేసే ముందు ఇలా రాసుకుంటానండి, చూడండి, కనిపిస్తుంది కదా క్లియర్గానే. ఇలా రాసుకుంటాను. అంటే పచ్చ ఆవకాయ ఎంత ఉంది, బెల్లం ఆవకాయ ఎంత ఉంది అనేది ఇలా రాసుకుంటానన్నమాట. ఇలా రాసుకుంటే ఏమవుతుందంటే కొంచెం నాకు ప్యాకింగ్ ఈజీగా ఉంటుంది. మాటికి మనం ఆర్డర్స్ బుక్ ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోలేము కదా. సో ఇలా రాసుకొని మనము పచ్చ ఆవకాయ ఒక 2 కేజీలు, లేదు ఒక అర కేజీ, పావు కేజీ ఇట్లా మనం ప్యాక్ చేసేసుకొని ఈజీ అన్నమాట. మనకి ఈజీగా మనం ప్యాకింగ్ అనేది చేసేసుకోవచ్చు. అలానే కస్టమర్కి ఒకటి తగ్గింది, ఒకటి ఎక్కువైంది, లేదు ఒకటి పంపలేదు అనేది లేకుండా మనకి ఇబ్బంది ఉండకుండా ఇలా ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటాను. సో ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేస్తానండి. 1-2 ఆర్డర్స్కి అవసరం ఉండదు కదా, ఆబ్వియస్లీ గుర్తుంటుంది. సో చేసేస్తామన్నమాట. దీని ఇప్పుడు దీని కింద పెట్టేసుకుందాం. ఓకే, ఇది టొమాటో కదండి, దీన్ని మనం ఓకే ఈ టొమాటో ప్యాక్ చేసేసుకుందాం. మనం ఒక లేయరే ఒక కవరే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది రెండో కవర్ కూడా వేసేసుకుందాం సేఫ్టీకి.
అలానే మనం కరివేపాకు పొడి, పుదీనా పొడి, కొత్తిమీర పొడి, మునగాకు పొడి, అవిసె గింజల పొడి, నువ్వుల పొడి, సాంబార్ పొడి, రసం పొడి, తర్వాత ఇడ్లీ పొడి, వెల్లుల్లి కారపొడి, వెల్లుల్లి వేయకుండా ధనియాల కారపొడి, అలా అన్నీ చేస్తామండి. అన్ని పొడులు చేస్తాము. స్నాక్స్ ఐటమ్స్లో కజ్జికాయలు, బెల్లం గవ్వలు.
చింత కారపొడి అడిగారా?
కస్టమర్ వచ్చారండి, చింతకాయ తొక్కు అడిగారు మార్నింగ్. ఇక్కడ లోకల్ వాళ్ళే, ఊరికి వెళ్తున్నారంట. సో మార్నింగ్ కాల్ చేశారు, ఇలా చింతకాయ తొక్కు కావాలి మేడం, 2 kgs రెడీగా ఉంచండి అన్నారు. సో అప్పటికప్పుడు లేచి ఫ్రెష్ అయిపోయి చింతకాయ తొక్కు గింజ పీచు మొత్తం తీసి శుభ్రం చేసి ఉంచాను. సో ఇప్పుడు వచ్చి మేడం గారు వచ్చి తీసుకొని వెళ్ళారు. ఈ నెక్స్ట్ వచ్చేసి టొమాటో కూడా 1 kg pack అయిపోతుందండి. అండ్ మన దగ్గర వచ్చేసి ఇంకా స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. బెల్లం గవ్వలు, కజ్జికాయలు, పూతరేకులు, తర్వాత మజ్జిగ, చల్ల మజ్జిగ ఉంటారు కదా, చక్రాలు, చల్ల చక్రాలు అంటారు కొంతమంది, మజ్జిగ చక్రాలు అంటారు. సో అవి ఉంటాయి. కారపూస ఉంటుంది, బూందీ ఉంటుంది, మిఠాయి ఉంటుంది, తొక్కుడు లడ్డు ఉంటుంది, సున్నుండలు ఉంటాయి. తర్వాత కాజు కర్రీ, కాజుతో మన కాజు బర్ఫీ ఉంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డు ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంటుంది. ఇలా స్నాక్స్ ఐటమ్స్లో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే 1 or 2 days ముందు చెప్పాలి. చెప్తే కొంచెం ప్రిపరేషన్కి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అరిసెలు కానీ కజ్జికాయలు కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం 1 or 2 days time ఉండాలన్నమాట. సో అందుకని 1 or 2 days time ఉంటే డెఫినెట్గా మీకు ఆర్డర్ అనేది నేను చేసి ఇస్తాను. టొమాటో 1 kg and ఇంకొకటి హాఫ్ కేజీ కూడా రెడీ అయిపోయిందండి. దబ్బకాయ అండి ఇది. దబ్బకాయ ప్యాక్ చేసేసాను. ఇప్పుడు ఇంకోటి వేసేద్దాము. పౌడర్స్ అయినా ఏవైనా 1 or 2 days ముందు నాకు ఆర్డర్ చేస్తే నిదానంగా చేసి మీకు వెల్లుల్లిపాయ వేసిందైనా వేయకుండా అయినా కూడా నేను పంపిస్తాను. దీని తర్వాత గోంగూర తొక్కు పెట్టేసుకుందామండి.
సో దీని తర్వాత గోంగూర తొక్కు పెట్టేసుకుందాం. గోంగూర తొక్కు ఒకటి చేసేసానండి. దీనికి ఇప్పుడు మిల్క్ వైట్ వేసేసుకుందాం. కొంతమంది పిక్స్ క్లారిటీగా ఉండట్లేదు అంటున్నారు. కొంచెం నాకు లైట్ ఫోకస్ వల్ల కొన్ని పిక్స్ మీకు క్లారిటీ రావట్లేదు. సో నేను అది ఒకసారి చూస్తాను, చెక్ చేస్తాను, రైట్ లెఫ్ట్ లెఫ్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది డెఫినెట్గా. నెక్స్ట్ ఇంకా రేగి వడియాలు ప్యాక్ చేసేసుకుందామండి. నేను తీసాము, బాగా మీకు చూపించాను కదా ఇందాక ఒక బ్యాగ్, ఆ బ్యాగ్లో ఇలా ప్యాక్ చేసి పెడతాము. ఇది మనం ఇప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా మిల్క్ వైట్ వేసేసి ఉంచుదాము. దీనికి ఎలానో అప్పటికప్పుడు మనం ప్యాక్ చేసేసి ఉంచుతాము ఫ్రెష్గా. సో దీన్ని మళ్ళీ ఒకసారి మిల్క్ వైట్ వేసేసామంటే ప్రాబ్లం ఉండదు. రేగి వడియాలు స్టాక్ అయిపోవచ్చిందండి. ఎవరికైనా కావాలి అంటే కొంచెం త్వరగా ఆర్డర్స్ చేసుకోండి. స్టాక్ అనేది ఎక్కువ రోజులు ఉంచను. రేగి వడియాలు ఒకటి కొద్దిగా ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే ఆర్డర్స్ చేసుకోండి. హాఫ్ కేజీ అండి ఇది, ఒక హాఫ్ కేజీ, ఇది ఒక హాఫ్ కేజీ, మొత్తం 1 కేజీ. సో ఒకసారి వెయిట్ కూడా చెక్ చేశాను. అంటే అక్కడ ఎండినప్పుడు వెంటనే వెంటనే ప్యాక్ చేసేస్తూ ఉంటాం అన్నమాట వెయిట్ చూసి. ఒకసారి మళ్ళీ పంపించేటప్పుడు కూడా ఒకసారి వెయిట్ చూసుకుంటే మంచిది కదా.
ఉల్లిపాయ వడియాలు, గుమ్మడి వడియాలు, మినప వడియాలు అన్నీ రెడీగా ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా కూడా పంపిస్తాను. అప్పడాలకి మాత్రం కొంచెం టైం ఇవ్వండి. నాకు అప్పడాలకి కొద్దిగా టైం కావాలి. ఎందుకంటే ఈ పచ్చళ్ళు ఇవన్నీ పౌడర్స్, పచ్చళ్ళు, వడియాలు ఇవి పెడుతున్నప్పుడు ఈ అప్పడాలకి టైం ఉండట్లేదు. సో నాకు కొద్దిగా అప్పడాలకి మాత్రం టైం ఇవ్వండి. రేగి వడియాలు చేసినవన్నీ అలా వెనక పెడతానండి. వెనక పెట్టి నిదానంగా మళ్ళీ తర్వాత దేనికి దానికి సపరేట్ చేస్తాము. విసిరేస్తున్నాను అనుకోకండి, మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ నేను మామూలుగా అలా జస్ట్ అట్లా అలా పడేస్తాను. అలా ఏమంటా అంటే మీకు దానికి డ్యామేజ్ అయ్యేవేమీ లేవు కాబట్టి అలా అనమాట. ఏమన్నా స్నాక్స్ ఐటమ్స్ కానీ చెక్కలు కానీ అలాంటివి ఉంటే జాగ్రత్తగా మంచం కిందనో లేకపోతే వేరే చోటనో సేఫ్గా ఉంచుతాను, మళ్ళీ అట్టపెట్టలో పంపించే వరకు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి దబ్బకాయ అయిపోయింది, టొమాటో అయిపోయింది, గోంగూర తొక్కు అయిపోయిందండి. నెక్స్ట్ పండుమిర్చి తొక్కు పెడదాం. ఒక 2 kgs ఉంది, అదొకటి పెట్టేద్దాం. పండుమిర్చి 2 kgs పెట్టేశానండి. ఇప్పుడు ఇది ఇలా సీలేసేస్తున్నాను. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో పండుమిర్చి, చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. చింతపండు, మెంతి పిండి అన్నీ కలుపుతామండి. కలిపేసి ఇలా తొక్కులాగా చేస్తాము. ఇదేంటంటే వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు పోపు పెట్టుకుంటారనమాట. కావాల్సినప్పుడు వాళ్ళు మేము పోపు పెట్టుకుంటామన్నారు. సో వాళ్ళకి ఇట్లా చేసేస్తున్నాము. నెక్స్ట్ ఏం చేద్దామని ఆలోచిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర చేద్దాం. గోంగూర పచ్చడి.
పండుమిర్చి తొక్కు, పండుమిర్చి తొక్కండి. నెక్స్ట్ వచ్చేసి గోంగూర చేసేద్దాం. మాగాయ ప్యాక్ చేసేసానండి. అక్కడ ఒక 2 పావులు, ఇక్కడ ఒక పావు కనిపిస్తుంది కదా, అలానే ఇది ఒక 1 కేజీ మాగాయ ప్యాక్ చేసేసాం. ఇంకా గోంగూర ఒకటి పెట్టాను, ప్యాక్ చేయాలి. బాగా హడావిడైపోతుందండి. అలానే మనకి ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది పాల ఇంగు నూనె అండి. గోంగూరలోకి పాలింగుతో నూనె పోపు పెట్టాము. చూస్తున్నారు కదా, ఇది లోపల ఉన్నదంతా పాలింగు అండి. స్మెల్ పోకుండా మూతేసి పెట్టాను, మీకు చూపిద్దాం కోసం తీసుకున్నానండి. చిన్న మూకుడులోకి మనం ఇలా పాలింగువ కొద్దిగా నూనె కాచుకొని పెట్టాలి. చల్లారాక దాంట్లోకి కలుపుకోవడమే. కొంచెం ప్యాకింగ్స్ అవి హడావిడి అయిపోతున్నాయండి, అందుకని చెప్పేసి నేను మొత్తం వీడియో మీకు లాస్ట్లో నేను ప్యాకింగ్స్ ఏమేమి చేశాను అనేది మొత్తం వీడియో తీసి పెడతాను. ఓకే, ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయిందండి. బాగా హడావిడిగా అయిపోయింది. చెప్పాను కదా కొంచెం హడావిడిగా ఉంది అని. అక్కడ కనిపిస్తున్నాయి కదా శాంపిల్స్ అండి అవి. కొంతమంది శాంపిల్స్ అవి అడుగుతూ ఉంటారు, సో వాళ్ళకి శాంపిల్స్ వేసాము. ఇంకా చూస్తున్నారు కదా అట్టపెట్టెలు అక్కడ రెడీగా పెట్టుకున్నాము. ఈ వడియాలకి ఇవన్నీ మనం చేయాలి కాబట్టి అక్కడ వడియాలు పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి పులిహోర గోంగూర ఒక హాఫ్ కేజీ ఉందండి. అది మళ్ళీ మనకి నెక్స్ట్ రేపు ప్యాకింగ్కి ఒక హాఫ్ కేజీ ఎక్స్ట్రా అవుతుంది, అందుకని ఇంకా అక్కడ ఉంచేసాను. ఇదిగోండి, ఇంక ఇవన్నీ డివైడింగ్ చేసుకున్నాము. ఇలా సపరేట్గా డివైడింగ్ చేసుకుంటాము. ఇలా డివైడింగ్ చేసుకొని కొంచెం ఇలా మొత్తం ఇలా డివైడింగ్ చేసుకున్న తర్వాత ప్యాక్ చేసేస్తాం. ఇక్కడ కూడా పేల వడియాలు ఇవి అడిగారు కస్టమర్, ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసామండి. సో కొన్నిటికి మిల్క్ వైట్ వేస్తాం, కొన్నిటికి వేయమన్నమాట. అంటే ప్యాకింగ్ స్టిఫ్నెస్ని బట్టి ఉంటుంది. సో ఇవి కూడా ఫినిష్ అయిపోయాయండి. 25 అప్పడాలు మిగిలినాయండి. ఇవి రేపు ఆర్డర్లో పంపిస్తాము.
ఇవి ప్యాక్ చేసే అట్టపెట్టెలండి. వీటిల్లో ఇప్పుడు సైజెస్ వారీగా చూసుకొని ప్యాకింగ్ చేస్తాము. అండ్ నాన్నగారు ఈ మొత్తం ఇప్పుడు దీంట్లో సైజెస్ వారీగా సెట్ చేసి ప్యాకింగ్ చేస్తారనమాట. అలానే ఆల్రెడీ అడ్రస్లు ఇవన్నీ రాసేసి అడ్రస్లు అవి రాసేసి పెట్టానండి. నేను ఒకసారి అవి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, అడ్రస్లు కూడా రాసేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ మనం ప్యాక్ చేసేసేయటమే.
అడ్రస్లు కూడా అన్నీ రాసేసుకున్నాను. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసి పంపించేస్తాం. నెక్స్ట్ మీకు నేను బాక్స్ ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయాక, ఆ బాక్స్ ప్యాకింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఎన్ని బాక్స్ ప్యాకింగ్లు చేసామనేది కూడా చూపిస్తాను. ఓకే, బాక్స్ ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10 పంపిస్తున్నాము. ఈరోజు వచ్చి 10 పంపిస్తున్నామండి. అన్నీ కూడా బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ అండ్ పచ్చ ఆవకాయ, అలానే పచ్చిమిర్చి ఆవకాయ అండ్ మామూలు ఆవకాయ, మాగాయ ఎక్కువ ఇవే ఉన్నాయండి. వడియాలు అవి వచ్చేసి అక్కడ ఉన్నాయి కదా, వాళ్ళకే మాత్రమే వడియాలు. ఇంకా మిగతా వాళ్ళందరూ నార్మల్గా ఊరు మిరపకాయలు ఒక పావు కేజీను, పచ్చళ్ళు అవి తీసుకున్నారు. పులిహోర గోంగూర ఒక 2-3 కేజెస్ దాకా పోయింది. అలానే టొమాటో ఒక 1.5, మాగాయ ఒక 2 కేజెస్, పచ్చి ఆవకాయ ఇవన్నీ తీసుకున్నారండి. మళ్ళీ రేపు వచ్చేసి, రేపు కూడా బెల్లం ఆవకాయను అలానే పులిహోర గోంగూర వడియాలు ఉన్నాయి రేపు. వాళ్ళకి అప్పడాలు రావాలండి, అందుకనే ఇంకా బాక్స్ సీల్ చేయలేదు. అప్పడాలు నిండుతున్నాయి, అది కంప్లీట్ అవ్వగానే వాళ్ళ బాక్స్ సీల్ చేసేస్తాము. టుడే ఆర్డర్స్ చూసారు కదా, ఇవి మేము ఇవి వచ్చేసి కొరియర్లో డిటిడిసి లేదా ICL and Morning Star and ఇంకోటి కార్గో, ఏపీఎస్ఆర్టీసీ కార్గో, అది వినుకొండ కార్గోకి పంపిస్తాము. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీకు ఏ కొరియర్ కావాలి అంటే మీరు ఏ కొరియర్ చూస్ చేసుకుంటే మేము ఆ కొరియర్లో పంపిస్తామన్నమాట.
చూసారు కదా ఈరోజు బాక్స్ ప్యాకింగ్. సో మీకు కూడా ఆర్డర్స్ ఏమన్నా కావాలి అన్నా కూడా డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ కనిపిస్తూనే ఉంది. అండ్ నేను వీడియో దగ్గర కూడా నా నెంబర్ అనేది ఇచ్చాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.